ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. Intermittent Fasting ఇది వరల్డ్ వైడ్ కోట్ల మంది ఆచరిస్తున్న ఆరోగ్య నియమం, బెస్ట్ ఆహార నియమం. ఆరోగ్యాన్ని ప్రసాదించడానికి Intermittent Fasting the best అని ప్రపంచమంతా నమ్మింది, ఆచరిస్తున్నారు. ఇది ఒరిజినల్గా న్యాచురోపతి ప్రిన్సిపల్. మరి గాంధీ గారు వందేళ్ల క్రితం Intermittent Fasting, మన తాతలు ముత్తాతలందరూ చాలామంది ఇళ్లలో Intermittent Fasting చేసేవారు. ఇప్పుడు నేను పాతికేళ్ల పై నుంచి Intermittent Fasting ఫాలో అవుతున్నాను. మరి ఇప్పుడు ఐదు పదేళ్ల నుంచి అందరికీ వరల్డ్ వైడ్ తెలిసింది. ఆ Intermittent Fasting అంటే రెండు రకాలు. దాన్ని ఫాలో అయితే రెండు రకాలు, ఏ రకమైనా ఫాలో అయినా రెండింటిని ఫాలో అవుతుంటే కూడా ప్రేగుల్లో గుడ్ బ్యాక్టీరియాలు బాగా పెరుగుతాయి, బ్యాడ్ బ్యాక్టీరియాలు తగ్గిపోతాయి. దీనివల్ల భవిష్యత్తులో మనకి డయాబెటీస్ రాకుండా, ఒబేసిటీ రాకుండా, బ్యాడ్ కొలెస్ట్రాల్ ఎల్డిఎల్ పెరగకుండా, ఇమ్యూనిటీ బూస్ట్ అవటానికి, హ్యాపీ హార్మోన్స్ తయారవటానికి, హార్ట్ లైఫ్ ఇంక్రీజ్ అవటానికి కూడా గుడ్ బ్యాక్టీరియాలు ఎంతో మేలు చేస్తుంటాయి. అందుకని ప్రేగుల్లో గుడ్ బ్యాక్టీరియా తగ్గటానికి ఈ సమస్యలు రావటానికి లింక్ ఉంది. గుడ్ బ్యాక్టీరియాలు పెరిగితే ఈ సమస్యలు రాకుండా కంట్రోల్ చేస్తుంది. గుడ్ బ్యాక్టీరియా పెరగటానికి Intermittent Fasting ఎలా ఉపయోగపడుతుందో స్పెషల్గా ఆలోచిద్దాం. Intermittent Fasting రెండు రకాలు. ఒకటి, ఉదయం పది గంటల నుంచి సాయంకాలం ఆరు గంటల లోపు, ఎయిట్ అవర్స్ లోపు టూ టైమ్స్ తినేస్తాం. పదహారు గంటలు ఇక నోటికి తాళం వేసేయాలి, ఏమీ ఆడించకూడదు ఇక. ఇది ఒక రకమైన Intermittent Fasting. ఇది ఎక్కువ మంది చేసేది. ఇది తక్కువ మంది చేసి అప్పుడప్పుడు చేసే Intermittent Fasting. ఇప్పుడు నేను చెప్పిన మొదటి రకం సంవత్సరాల తరబడి కంటిన్యూగా చేసుకోవచ్చు, ఎప్పటికీ మానక్కర్లా. రెండో రకం Intermittent Fasting కనీసం అప్పుడప్పుడన్నా చేయండి. అది రోజు మొత్తంలో ఒకేసారి తినండి, ఇంకా ఆహారం జోలికి ఇంకొకసారి వెళ్ళకూడదు. ట్వంటీ ఫోర్ అవర్స్ వన్ టైమే తింటారు. ఇది ఏకభుక్తం అని మన పూర్వీకులు పెట్టిన సిద్ధాంతం. ఒంటి పొద్దు అంటారు, ఏకభుక్తం అంటారు. ఇది చేస్తే మిగతా అంటే ఆరు గంటలు డైజెషన్ జరుగుతుంది ఒకసారి తింటే. పద్దెనిమిది గంటలు పొట్టా ప్రేగులు పడుకుంటాయి. ఆ పద్దెనిమిది గంటలు పడుకున్నప్పుడు మన బాడీ లోపల రిపేరు, క్లీనింగ్, అవయవాలన్నీ రీఛార్జ్ అవ్వటం ఎయిటీన్ అవర్స్ జరుగుతాయి. అటు autophagy, repair, cleaning mechanism eighteen hours జరుగుతుంది. ఇక్కడ పదింటి కానీ సాయంకాలం ఆరులోపు ఎయిట్ అవర్స్ తిన్నప్పుడు దగ్గర దగ్గర పన్నెండు పదమూడు గంటలు ఆటోఫాగి, రిపేరు, క్లీనింగ్ బాగా జరుగుతుంది అనమాట. మరి గుడ్ బ్యాక్టీరియా పెరగటానికి ఇంటర్మీడియట్ ఫాస్టింగ్కి లింక్ ఏమిటి అంటే, ఎప్పుడైతే పగలు మాత్రమే తిని రాత్రి పన్నెండు గంటల ఆహారం తినకుండా రెస్ట్ ఇచ్చామో పొట్టలో హైడ్రోక్లోరిక్ యాసిడ్ ప్రొడక్షన్ ఇక నైట్ ఉండదు. ఇప్పుడు మీరు సాయంకాలం ఆరింటికి తిని ఆపేస్తారు Intermittent Fasting అప్పుడు, రేపు ఉదయం పది వరకు తినరు. సాయంకాలం ఆరింటికి తిన్న ఆహారం రాత్రి పదిలో పరిగిపోతుంది.
న్యాచురల్ ఫుడ్స్ ఎక్కువ తినమంటాం కాబట్టి డిన్నర్లో మనం. ఈ పది గంటల నుంచి రేపు ఉదయం పదింటి వరకు మీరు ఆహారం తింటలా, పన్నెండు గంటల పొట్టా ప్రేగులు పడుకుంటాయి. మీరు రాత్రి పదింటికి పడుకుని నిద్రపోతారు. నిద్రలో ఇంకా తినాలనే కోరిక లేదు కదా మనకి, ఆకలి లేదు కదా. ఆకలిని పుట్టించే హార్మోన్స్, డైజెషన్కి సంబంధించిన హార్మోన్స్ ఆగిపోతాయి. పొట్టా ప్రేగుల్లో గ్యాస్ట్రిక్ జ్యూసెస్, హైడ్రోక్లోరిక్ యాసిడ్ ఇవన్నీ స్టాప్ అవుతాయి. ఎప్పుడైతే పొట్టలో హైడ్రోక్లోరిక్ యాసిడ్ ప్రొడక్షన్ ఆగిందో, ఈ హైడ్రోక్లోరిక్ యాసిడ్ ఘాటు దగ్గర దగ్గర వన్ టు త్రీ పిహెచ్ మధ్యలో ఉంటుందండి. యాసిడ్ ఎంతెంత ఎక్కువ వస్తూ ఉంటుందో పొట్టలో పగల ఆహారం అన్నంతసేపు ఆ యాసిడ్ ఘాటుకి బ్యాక్టీరియాలు చచ్చిపోతూ ఉంటాయి. యాసిడ్ ఘాటుకి అంటే ఈ బ్యాక్టీరియాలు ప్రేగుల్లో ఉండే గుడ్ బ్యాక్టీరియాలు ఐదు పిహెచ్ అంతకంటే ఎక్కువ ఉంటే చచ్చిపోవు. ఐదు లోపు పిహెచ్ ఉంటే యాసిడ్ ఘాటు ఎక్కువ. ఐదు లోపు పిహెచ్కి ఈ పొట్టలో యాసిడ్ ఘాటుకి ఆ గుడ్ బ్యాక్టీరియాలు చచ్చిపోతాయి. అదే మీరు నేనన్నట్టు ఉదయం పది గంటల నుంచి సాయంకాలం ఆరు గంటల లోపు తిని, ఇక రాత్రి పదింటి కాంచి రేపు ఉదయం పదింటి వరకు పొట్టలో ఆహారం లేకుండా కంప్లీట్ ఖాళీ చేస్తే ఏమిటి లాభం అంటే, ఈ పొట్టలో ఆహారం ఉన్నంతసేపు యాసిడ్ తయారవుతుంది. పొట్టలో ఆహారం ఉన్నన్ని గంటల పాటు యాసిడ్ వచ్చిన గుడ్ బ్యాక్టీరియాల ప్రేగులు ఏవైతే ఉంటాయో అవి కొంత చనిపోయినా, రాత్రిపూట పదింటికి ఆహారం అరిగిపోయిన దగ్గర నుంచి యాసిడ్ ఆగిపోతుంది. కాబట్టి నైట్ నుంచి రేపు ఉదయం పది వరకు గుడ్ బ్యాక్టీరియాల్ డివిజన్ బాగా పెరుగుతుంది. పొట్ట ఖాళీగా ఉన్నప్పుడు బ్యాడ్ బ్యాక్టీరియాని కంట్రోల్ చేసుకునే మెకానిజం ప్రేగుల్లో ఉన్న ఇమ్యూనిటీ చేస్తుంది అనమాట. అందుకని చెడ్డ సూక్ష్మజీవులన్నీ రాత్రి తగ్గిపోతాయి, మంచి సూక్ష్మజీవులన్నీ బాగా పెరుగుతాయి. గుడ్ బ్యాక్టీరియాలు బాగా పెరిగినప్పుడు ఆ బ్యాక్టీరియా స్పోర్స్ ఏవైతే ఉంటాయో అవి యాసిడ్ ఘాటుకి చనిపోవు. అవి నైట్ టైం పొట్టలో యాసిడ్ లేనప్పుడు బాగా డివిజన్ అయి పెరిగిపోతాయి తెల్లారేసరికి. అందుకని పొట్టకు రెస్ట్ ఇచ్చినప్పుడు గుడ్ బ్యాక్టీరియాలు బాగా విభజన చెందుతాయి. అదే మీరు పగలు తిని రాత్రికి తిని అర్ధరాత్రికి తిన్నారు పన్నెండింటి దాకా, తెల్లవార్లు మీ ఆహారం పొట్టలో ఉంటున్నది. పొట్టలో ఆహారం ఉన్నంతసేపు అరిగించడానికి హైడ్రోక్లోరిక్ యాసిడ్ తయారవ్వాలి. అంటే ప్రొద్దున బ్రేక్ఫాస్ట్తో మొదలెడతారు, రాత్రి పది పదకొండు దాకా తింటారు. అస్తమానం పొట్టలో యాసిడ్ ఊరి అస్తమానం డైజెషన్ చేస్తూనే ఉండాలి. ఆ వన్ టు త్రీ పిహెచ్ మధ్యలో ఉండే యాసిడ్ ఘాటుకి బ్యాక్టీరియా స్పోర్స్ ఏవైతే ఉంటాయో అవి డివిజన్ అయి బ్యాక్టీరియాగా పెరగటానికి ఛాన్స్ ఉండదు.
గుడ్ బ్యాక్టీరియా అంతా చచ్చిపోతూ ఉంటుంది. అందుకని ప్రేగుల్లో గుడ్ బ్యాక్టీరియా తగ్గిపోతే బ్యాడ్ బ్యాక్టీరియాలు పెరిగిపోతాయి. అందుకని మీ ప్రేగుల్లో ఇన్బ్యాలెన్స్ వచ్చేస్తుంది. మంచి సూక్ష్మజీవులు చెడ్డ సూక్ష్మజీవుల రేషియో కరెక్ట్గా ఉండాలి. ఈ బ్యాలెన్స్ బాగుంటే ప్రేగుల వాతావరణం బాగుంటుంది. అందుకని రోజు ఎక్కువసార్లు తినేవాళ్ళకి ప్రేగుల్లో ఇమ్యూనిటీ తక్కువ ఉంటుంది. ఆహారం ఎక్కువసార్లు తినేవారికి ప్రేగుల్లో గుడ్ బ్యాక్టీరియాలు తగ్గిపోయి బ్యాడ్ బ్యాక్టీరియాలు పెరుగుతాయి. ఇమ్యూనిటీ ప్రేగుల్లో డిస్టర్బ్ అయిపోతుంది. కాబట్టి intermittent fasting one, intermittent fasting two ఈ రెండిట్లో మీరు ఐదు రోజులు అన్నా ఆరు రోజులన్నా morning ten to evening six లోపు తినేసేయండి. ఇక వారంలో ఒక్కరోజు లేకపోతే వారంలో రెండు రోజులన్నా ఏకభుక్తం చేయండి. పన్నెండు ఒంటి గంట దాకా ఏమీ తినకుండా ఒట్టిగా నీళ్ల మీద ఉండండి. ఏకభుక్తం అన్నప్పుడు ఒంటి గంట రెండు రెండున్నర ఆ సమయంలో గట్టిగా తినేసేయండి. ట్వంటీ ఫోర్ అవర్స్ మళ్ళీ తినకండి. డైజెషన్ ఒక్కసారి తిన్న తర్వాత ఆరు గంటలు అయిపోతుంది. యాసిడ్ వస్తుంది, ఆరు గంటల పని అయిపోతుంది. పద్దెనిమిది గంటల పొట్టా ప్రేగులు ఖాళీగా ఉంటాయి. పద్దెనిమిది గంటలు యాసిడ్ ఉండదు. మనం తిన అనుకుంటాం కదా, సైకలాజికల్గా నేను ట్వంటీ ఫోర్ అవర్స్ తిన్నాను ఫీల్ అయినప్పుడు యాసిడ్స్ జ్యూసులు స్టార్ట్ కావు. కాబట్టి ప్రేగుల్లో గుడ్ బ్యాక్టీరియా స్పోర్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ డివిజన్ అయ్యి డివిజన్ అయ్యి పెద్ద అయిపోయి సూక్ష్మజీవులు బాగా పెంచేసుకుంటాయి. ఈ ఎయిటీన్ అవర్స్లో గుడ్ బ్యాక్టీరియా మోతాదు బాగా పెరుగుతుంది. బ్యాడ్ బ్యాక్టీరియాలని కంట్రోల్ చేసి వాటిని తగ్గించేసేసుకుని డెవలప్ అవ్వకుండా వాటిని ఎంత రేంజ్లో ఉండాలో అంత రేంజ్ కంటే పెరగనీయకుండా ప్రాపర్ కంట్రోల్లోకి తీసుకురావడానికి Intermittent Fasting ఏకభుక్తం అనేది బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఇట్లా ఉంటే ఎన్నో లాభాలు వస్తాయి. ప్రేగుల్లో గుడ్ బ్యాక్టీరియా ఎక్కువ ఉండి బ్యాడ్ బ్యాక్టీరియా తక్కువ ఉంటే ఒబిసిటీ రాకుండా ఈ బ్యాక్టీరియాలు కంట్రోల్ చేస్తాయి. రక్తంలో చక్కెర స్థాయిలు పెరగకుండా గ్లూకోజ్ని కంట్రోల్ చేస్తాయి. చెడ్డ కొలెస్ట్రాల్ పెరగకుండా కంట్రోల్ చేస్తాయి. సెరటోనిన్ హార్మోన్ నైంటీ పర్సెంట్ ఈ బ్యాక్టీరియాలో ప్రొడ్యూస్ చేస్తాయి. ఎన్ని రకాల బెనిఫిట్స్ చూడండి. ఇవన్నీ రీసెంట్ పరిశోధనలు. గుడ్ బ్యాక్టీరియాలు ప్రేగుల్లో పెరిగితే ఎన్ని అద్భుతాలు ఉంటాయని నిరూపిస్తున్నారు. కాబట్టి గుడ్ బ్యాక్టీరియా పెరగటానికి Intermittent Fasting బెస్ట్ మార్గం అని ఆచరించండి అని విజ్ఞప్తి చేస్తూ, డయాబెటీస్ ఉన్నవారు కూడా చేయొచ్చని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.